Nizamabad జిల్లాలోని ఆరు నియోజకవర్గాలకు సంబంధించిన కౌంటింగ్ అనేది మరి కాసేపట్లో ప్రారంభం కానున్నది. ఓవరాల్గా నిజామాబాద్ అర్బన్, నిజామాబాద్ రూరల్, ఆర్మూరు, బాల్కొండ, బోధన్, బాన్సువాడ వీటికి సంబంధించిన కౌంటింగ్ ప్రక్రియ అనేది ఈ యొక్క పాలిటెక్నిక్ కళాశాలలో వివిధ భవనాల్లో ఏర్పాటు చేశారు. ఉదయం ఐదు గంటల నుండే కౌంటింగ్ ఏజెంట్స్, పోలింగ్ సిబ్బంది, కౌంటింగ్ సిబ్బంది అంతా కూడా చేరుకోవడం జరిగింది. సంబంధిత రిటర్నింగ్ అధికారుల సమక్షంలో, అబ్జర్వర్ల సమక్షంలో ఈ యొక్క కౌంటింగ్ అనేది కట్టుదిట్టమైన చర్యలతోని ఏర్పాటు చేసేసి ప్రారంభించనున్నాను. మొదట పోస్టల్ బ్యాలెట్లు అనేటివి ప్రారంభిస్తారు. మనం చూస్తూ ఉన్నాం ప్రతి ఒక్కరు కూడా కౌంటింగ్ పాసులు అనేటివి జారీ చేశారు. ఆ ఎలక్షన్ సిబ్బంది కూడా పాసులు జారీ చేశారు. ఇక్కడ పోలీసులు ఐడి కార్డులను క్షుణ్ణంగా తనిఖీ చేసిన తర్వాతనే లోపలికి పంపించడం జరుగుతుంది. పోలీస్ అధికారులు కంప్లీట్గా వాళ్ళు ఐడి ఉంటేనే, ఏదైతే ఎలక్షన్ కమిషన్ ఐడి ఇచ్చిందో ఆ ఐడి ఉంటేనే వాళ్ళని పంపిస్తున్నారు కంప్లీట్గా, లేకుంటే పంపించడం లేదు. ఇక్కడ మనం అక్కడ చూస్తూ ఉన్నాం, మనము అధికారులను కూడా క్షుణ్ణంగా తనిఖీ చేసిన తర్వాతనే పంపిస్తూ ఉన్నారు కంప్లీట్గా. వెహికల్ అంటే సిపి కల్మేశ్వర్ చాలా స్ట్రిక్ట్గా ఆదేశాలు చేశారు, ఎవరు కూడా ఎట్టి పరిస్థితుల్లో నిబంధనలు ఉల్లంఘించకూడదు, ఖచ్చితంగా ప్రతి ఒక్కరిని క్షుణ్ణంగా తనిఖీ చేసిన తర్వాతనే లోపలికి పంపాలని చెప్పేసి చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో పోలీస్ అధికారులు అధికారులను కూడా వాహనము ఐడి కార్డు చెక్ చేసిన తర్వాతనే లోపలికి పంపించారు. ఇక్కడ మనం చూస్తున్నాం మెయిన్ గేట్ ఓపెన్ చేసి లోపలికి పంపించడం జరిగింది. ఈ గేట్ నుంచి కంప్లీట్గా వాళ్ళకు కౌంటింగ్ సంబంధించింది. ఈ గేట్ నుండి కంప్లీట్గా నిజామాబాద్ రూరల్ ఓట్ల లెక్కింపు, తర్వాత ఆర్మూరు, బాల్కొండ, బాన్సువాడ, బోధన్ సంబంధించిన ఇక్కడ అది చేస్తున్నారు. ఎవరికి వాళ్లకు గేట్లు సపరేట్గా ఏర్పాటు చేశారు. కంప్లీట్గా వాళ్ళకి సపరేట్ గేట్లు ఉన్నాయి. కానీ అందరూ కూడా కన్ఫ్యూజ్ అయ్యి ఇక్కడికి వస్తూ ఉన్నారు. ఆ పోలీస్ అధికారులు వాళ్ళకి సపరేట్గా మీకు వే ఉన్నది అని చెప్పేసి అక్కడ చెప్పడం జరిగింది. ఇక్కడ మనం చూస్తూ ఉన్నాము కంప్లీట్గా ఇవన్నీ కూడా కౌంటింగ్ లోపలికి సెల్ ఫోన్లు అనుమతి లేదు, బీడీ సిగరెట్లు, తర్వాత ఎలక్ట్రానిక్ వస్తువులు ఏవి కూడా అనుమతించడం లేదు. నిజామాబాద్ సంబంధించిన ఓట్ల లెక్కింపు మరి కాసేపట్లో ప్రారంభం కానున్నది. ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం విజువల్స్లో ఇవన్నీ కూడా ఓట్ల లెక్కింపు అనేది అధికారులు అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. ఇక్కడ కంప్లీట్గా కేవలము పాసులు ఉంటేనే లోపలికి పంపిస్తూ ఉన్నారు, పాసులు లేని వాళ్ళకి అసలుకే పంపడం లేదు. జిల్లా సంబంధించిన ఎన్నికల అధికారి హనుమంత్ ఆధ్వర్యంలో ఈ యొక్క పరిశీలన అనేది కొనసాగుతుంది కంప్లీట్గా. అదేవిధంగా సంబంధిత రిటర్నింగ్ అధికారుల సమక్షంలో తర్వాత మొదట ఏదైతే ఉన్నాయో రౌండ్ల వారీగా ఒక్కొక్క కాన్స్టిట్యుయెన్సీకి మొత్తము పద్నాలుగు టేబుల్ ఏర్పాటు చేశారు. ఒక్కొక్క టేబుల్ ప్రతి టేబుల్కు సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. క్షుణ్ణంగా తనిఖీలు చేసిన తర్వాతనే వాటిని అలౌ చేస్తూ ఉన్నారు. ఈవీఎంలో స్ట్రాంగ్ రూమ్ పక్కనే ఏర్పాటు చేశారు. స్ట్రాంగ్ రూమ్ నుంచి ఈవీఎంలను లోపలికి పంపిస్తారు. అక్కడ స్ట్రాంగ్ రూమ్లో నుండి బంద కేంద్ర బలగాల భద్రత మధ్య కౌంటింగ్ హాల్కు తీసుకొస్తారు. ఒక్కొక్క ఈవీఎం సంబంధించిన పోలింగ్ కేంద్రాలకు సంబంధించిన ఒకటి పోలింగ్ కేంద్రం నుంచి స్టార్ట్ అవుతుంది. అక్కడ నుండి లోపలికి తీసుకెళ్లడం జరుగుతుంది. కౌంటింగ్ హాల్లో ఎన్నికల అబ్జర్వరు, తర్వాత రిటర్నింగ్ ఆఫీసర్ వాళ్ళ సమక్షంలో ఈ యొక్క కౌంటింగ్ అనేది మొదలవుతుంది. రౌండ్లో ఒకసారి మనం పరిశీలించినట్లయితే మనకు మొదట ఆర్మూర్ నియోజకవర్గం సంబంధించింది పద్నాలుగు టేబుళ్ళు ఒక రౌండ్, మొత్తం పదహారు రౌండ్లు అవుతాయి కంప్లీట్గా. ఈ బోధన్ నియోజకవర్గం చూసినట్లయితే పద్నాలుగు టేబుళ్ళు ఏర్పాటు చేశారు ఒక రౌండ్కు, పద్దెనిమిది రౌండ్లు అవుతాయి. జుక్కల్ నియోజకవర్గానికి సంబంధించి చూసినట్లయితే దానికి కూడా పద్నాలుగు, ప్రతి టేబుల్కు పద్నాలుగు, మొత్తం పంతొమ్మిది రౌండ్లు అవుతాయి. ఇక బాన్సువాడ కూడా పంతొమ్మిది రౌండ్లు అవుతాయి ఓట్ల లెక్కింపు పూర్తయ్యేసరికి. ఎల్లారెడ్డి కూడా ఇరవై రౌండ్లు, తర్వాత కామారెడ్డి పంతొమ్మిది రౌండ్లు, నిజామాబాద్ అర్బన్ ఇరవై ఒక్క రౌండు, నిజామాబాద్ రూరల్ ఇరవై ఒక్క రౌండు, ఈ రకంగా కంప్లీట్గా బాల్కొండ పద్దెనిమిది రౌండ్లు. ఇవన్నీ కూడా అంటే ఆరు నియోజకవర్గాలకు సంబంధించిందేమో ఇక్కడ ఏర్పాటు చేశారు. కామారెడ్డి జిల్లాకు సంబంధించింది కామారెడ్డి, ఎల్లారెడ్డి, తర్వాత జుక్కల్, ఆ మూడు కూడా కామారెడ్డిలో ఏర్పాటు చేశారు. అక్కడ కామారెడ్డిలో సంబంధించింది ఏఎంసీ గోదాము, ఆ గోదాంలో అనేటి ఓట్ల లెక్కింపుకు పూర్తి ఏర్పాట్లు చేయడం జరిగింది. ఓవరాల్గా మనం ఒక్కసారి ఓట్లు ఏ రకంగా పోలయ్యాయి ఏంది అనేది ఒకసారి చూసినట్లయితే కామారెడ్డి జిల్లాలో మొత్తము రెండు లక్షల యాభై రెండు వేల నాలుగు వందల యాభై మంది ఓటర్లు ఉంటే అందులో ఒక లక్ష తొంభై వేల ఎనిమిది వందల పదకొండు మంది ఓటర్ హక్కు వినియోగించుకున్నారు. అందులో మహిళలు లక్ష ఎనిమిది వందల అరవై ఆరు మంది ఓటు వేశారు. పురుషులు ఎనభై తొమ్మిది వేల తొమ్మిది వందల ముప్పై ఆరు ఓట్లు వేయడం జరిగింది. ఈ కామారెడ్డి మనకు పద్దెనిమిది రౌండ్లు ఓట్ల లెక్కింపు అనేది జరుగుతుంది. ఆ కామారెడ్డికి సంబంధించిందేమో అక్కడ కామారెడ్డి జిల్లాలోనే ఓట్ల లెక్కింపు ఏఎంసీ సెంటర్లో ఏర్పాటు చేశారు. ఎల్లారెడ్డికి సంబంధించింది రెండు లక్షల ఇరవై వేల ఐదు వందల ముప్పై ఒక్క ఓట్లుంటే ఓట్లుంటే అవన్నీ కంప్లీట్గా ఒక లక్ష ఎనభై మూడు వేల నాలుగు వందల పద పద్నాలుగు ఓట్లు పోలయ్యాయి. అందులో తొంభై ఆరు వేల రెండు వందల రెండు మహిళలు ఓట్లు వేయగా ఎనభై ఏడు వేల రెండు వందల పన్నెండు మంది పురుషులు ఓటు హక్కు వినియోగించుకున్నారు. జుక్కల్ నియోజకవర్గంలో చూసినట్లయితే ఒక లక్ష తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల అరవై రెండు ఓట్లు పోలయ్యాయి ఉండగా అందులో ఒక లక్ష అరవై మూడు వేల ఐదు వందల అరవై తొమ్మిది ఓట్లు పోలయ్యాయి. ఇందులో ఎనభై రెండు వేల ఆరు వందల యాభై ఒక్క ఓట్లు మహిళలు ఓటు హక్కు వినియోగించుకున్నారు. ఎనభై ఒక్క వెయ్యి ఐదు వందల డెబ్బై నాలుగు పురుషులు ఓటు హక్కు వినియోగించుకున్నారు. ఇవి మూడు కామారెడ్డి, ఎల్లారెడ్డి, జుక్కల్, ఈ మూడు కూడా కామారెడ్డి జిల్లాలో అడ్లూరు ఎల్లారెడ్డి ఏఎంసీ సెంటర్లో ప్రారంభిస్తా ఓట్ల లెక్కింపు అనేది కొనసాగుతుంది. ఇక నిజామాబాద్ జిల్లాకు సంబంధించిన బాన్సువాడ నియోజకవర్గం సంబంధించి చూసినట్లయితే ఒక లక్ష తొంభై ఐదు వేల ఒక వంద తొంభై ఒక్క ఓట్లు ఉండగా అందులో ఒక లక్ష యాభై ఎనిమిది వేల ఆరు వందల అరవై మూడు ఓట్లు పోలయ్యాయి. మహిళలు అందులో ఒక లక్ష ఒక వెయ్యి ఏడు వందల తొంభై ఐదు మహిళలు ఉండగా ఎనభై రెండు వేల ఆరు వందల యాభై ఒక్క మంది మహిళలు ఓటు హక్కు వినియోగించుకున్నారు. డెబ్బై ఆరు వేల తొమ్మిది మంది పురుషులు ఓటు హక్కు వినియోగించుకున్నారు. బోధన్ నియోజకవర్గంలో రెండు లక్షల ఇరవై వేల అరవై ఎనిమిది ఓట్లు ఉండగా ఒక లక్ష ఒక లక్ష యాభై ఎనిమిది వేల ఎనిమిది వందల నాలుగు మంది పోలయ్యాయి మొత్తము. అందులో తొంభై వేల రెండు వందల తొంభై ఆరు ఓట్లు మహిళలు ఓట్లు వేయగా అరవై తొమ్మిది వేల ఐదు వందల ఎనిమిది పురుషులు ఓటు హక్కు వినియోగించుకున్నారు. నిజామాబాద్ అర్బన్లో రెండు లక్షల తొంభై నాలుగు వేల తొమ్మిది వందల రెండు ఓట్లు ఉండగా ఒక లక్ష ఎనభై ఒక్క వెయ్యి ఎనిమిది వందల ఎనిమిది మహిళలు ఉండగా అందులో తొంభై రెండు వేల ఎనిమిది వందల అరవై తొమ్మిది మంది ఓటు హక్కు వినియోగించుకున్నారు. ఎనభై రెండు ఎనభై ఎనిమిది వేల ఎనిమిది వందల ఇరవై ఎనిమిది మంది పురుషులు ఓటు హక్కు వినియోగించుకున్నారు. బాల్కొండలో రెండు లక్షల ఇరవై ఒక్క వెయ్యి నాలుగు వందల నలభై మూడు మంది ఓట్లుండగా అందులో పోలైనవి ఒక లక్ష డెబ్బై ఐదు వేల ఏడు వందల ఏడు ఓట్లు పోలయ్యాయి. మహిళలు ఒక లక్ష ఒక వెయ్యి తొమ్మిది వందల తొంభై తొమ్మిది మంది మహిళలు ఓటు హక్కు వినియోగించుకోగా డెబ్బై మూడు వేల ఏడు వందల పదకొండు మంది పురుషులు ఓటు హక్కు వినియోగించుకున్నారు. నిజామాబాద్ రూరల్లో రెండు లక్షల యాభై మూడు వేల రెండు వందల ముప్పై మూడు ఓట్లు ఉండగా అందులో ఒక లక్ష తొంభై మూడు వేల ఐదు వందల యాభై ఆరు ఓట్లు పోలయ్యాయి. ఇందులో ఒక లక్ష పదివేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది మహిళలు ఓటు హక్కు వినియోగించుకోగా ఎనభై రెండు వేల ఆరు వందల అరవై ఆరు ఓటు పురుషులు వినియోగించుకున్నారు. వీళ్ళకు కంప్లీట్గా ఒక్కొక్క కాన్స్టిట్యుయెన్సీకి ఒక్కొక్క కౌంటింగ్ హాల్లో మొత్తము పద్నాలుగు కౌంటింగ్ సెంటర్లు ఏర్పాటు చేశారు. అంటే కౌంటింగ్ టేబుల్ ఏర్పాటు చేశారు. ఆ కౌంటింగ్ టేబుల్లలో మనం చూసినట్లయితే ఓట్లు ఒక్కొక్క నియోజకవర్గంలో ఎన్ని ఓట్లు లెక్క చేస్తారో అనేది మనం ఒకసారి చూసినట్లయితే ఉదయం ఐదు గంటల నుంచే వీళ్ళందరూ కూడా వచ్చేసి వాళ్ళకి సపరేట్గా ర్యాండమైజేషన్ అనేది ఉంటుంది కాబట్టి ఉదయం ఐదు గంటలకే రిపోర్ట్ చేసిన తర్వాత ర్యాండమైజేషన్ అనేది చేయడం జరిగింది. ఆ ర్యాండమైజేషన్ అనంతరము వాళ్ళకి కౌంటింగ్ అనేది ప్రక్రియ మొదలవుతుంది. లోపల పోలీస్ కమిషనరు సిపి కల్మేశ్వరు, తర్వాత జిల్లా ఎన్నికల అధికారి జిల్లా కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు వీళ్ళ ఆధ్వర్యంలో ఈ యొక్క రౌండ్ల వారీగా ఈవీఎంల ఓట్ల లెక్కింపు పరిశీలన జరుగుతుంది. ప్రతి రౌండ్కు ఏజెంట్ల సంతకాలు తీసుకుంటారు. ఓట్ల లెక్కింపు సమయంలో ఈవీఎంలో ఏదైనా సాంకేతిక సమస్య తలెత్తితే సంబంధిత నిపుణులను కూడా అక్కడ అందుబాటులో ఉంచారు. కౌంటింగ్ ప్రక్రియ యథాతథంగా కంప్లీట్గా కొనసాగుతుంది. కౌంటింగ్ విధుల్లో పాల్గొనే వారికి ప్రతి ఒక్కరు కూడా విధి నిర్వహణ సంబంధించిన రూల్స్ పెట్టారు. వాళ్ళకి total one forty four section ఏర్పాటు చేశారు. ఈ సరౌండింగ్ మొత్తం కూడా ఆరు సెగ్మెంట్లలో కంప్లీట్గా ఈ ఆరు సెగ్మెంట్లలో నూట ఇరవై రెండు మంది కౌంటింగ్ సూపర్వైజర్లను నియమించారు. ఒక వంద ముప్పై ఒక్క మంది కౌంటింగ్ అసిస్టెంట్లు ఉన్నారు. ఒక వంద ఇరవై మూడు మంది మైక్రో అబ్జర్వర్లను నియమించారు. వీరికి ఇప్పటికే పలు విడతలుగా మాస్టర్ ట్రైనర్స్ని కౌంటింగ్ శిక్షణ ఇవ్వడం జరిగింది. వీళ్ళందరికీ కూడా ఓట్ల లెక్కింపు సమయంలో రౌండ్ల వారీగా కౌంటింగ్ నిర్వహించే విధంగా పకడ్బందీ చర్యలు తీసుకున్నారు. ముందుగా ఆర్మూర్ నియోజకవర్గం ఓట్ల లెక్కింపు చూసినట్లయితే పదహారు రౌండ్లలో ఈ యొక్క ఓట్ల లెక్కింపు అనేది పూర్తి అవుతుంది కంప్లీట్గా. బోధన్లో పద్దెనిమిది రౌండ్లలో, బాన్సువాడలో పంతొమ్మిది రౌండ్లు, నిజామాబాద్ అర్బన్లో ఇరవై ఒక్క రౌండ్లు, నిజామాబాద్ రూరల్లో ఇరవై ఒక్క రౌండ్లు, బాల్కొండ నియోజకవర్గంలో ఓట్లను పద్దెనిమిది రౌండ్లలో లెక్కించడం జరుగుతుంది. ఎప్పటికప్పుడు మీకు తాజా సమాచారం అందిస్తూనే ఉంటాము. ఇప్పుడు ఇక్కడ మనం చూసినట్లయితే ఈ మీడియాకు కూడా అంటే సమయం ఎనిమిది గంటల తర్వాత మీడియాకు ఇక్కడ అనుమతించడం జరుగుతుంది కాబట్టి వాళ్ళందరూ కూడా బయటనే ఉన్నారు. లోపల ఓన్లీ మీడియా సెంటర్ వరకే అనుమతిస్తున్నారు మీడియాని. లోపల ఎవరిని కూడా అంటే సెల్ ఫోన్లు అట్లాంటి ఎవరిని కూడా అనుమతించడం లేదు. పోలీస్ అధికారులు చాలా స్ట్రిక్ట్గా ఇక్కడ చూస్తూ ఉన్నారు. మనకు మొదట పోస్టల్ బ్యాలెట్ ఫలితాలు వస్తాయి, ఓట్ల లెక్కింపు జరుగుతుంది. ఫస్ట్ రౌండ్ పది ఉదయం పది గంటల వరకే ఫస్ట్ రౌండ్ ఫలితాలు అనేటివి రావడం జరుగుతుంది. ఇది ఇప్పటివరకు ఉన్న సమాచారము. ఇక్కడ నుంచేమో మెయిన్ ఎంట్రన్స్ ఇది, ఆ పక్కనేమో మనకు బోధను బాన్సువాడ సంబంధించింది అక్కడ ఏర్పాటు చేశారు. మనం ఒక్కసారి అక్కడ కూడా వెళ్ళి చూసే ప్రయత్నం చేద్దాం. వెనుక సైడ్ ఏమో ఆర్మూరు సంబంధించింది, ఆర్మూరు బాల్కొండ ఏదైతే ఉమెన్స్ కాలేజ్ హాస్టల్ ఉందో ఉమెన్స్ కాలేజ్ హాస్టల్ ఎదురుగా ఆ గేట్ల నుండి ఆపోజిట్గా పాలిటెక్నిక్ లోపలికి కౌంటింగ్ సెంటర్కి అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడికి వెళ్ళి అక్కడ అక్కడ నుంచి కౌంటింగ్ ఏజెంట్స్ ఆ కౌంటింగ్ సంబంధించిన సిబ్బందిని కూడా అక్కడ నుంచి అనుమతిస్తారు. వాళ్ళకి పార్కింగ్ అక్కడ ఎదురుగా కళ్ళబట్టి వద్ద వాహనాల పార్కింగ్ ఏర్పాటు చేస్తారు. అక్కడే వాహనాలు పెట్టి ఇక్కడ వరకు నడుచుకుంటూ రావాల్సిందే. వీళ్ళందరికీ కూడా ఇటు సిఎస్ఐ గ్రౌండ్ ఏర్పాటు చేశారు. ఇక్కడ గ్రౌండ్లో పార్కింగ్ చేసి వాళ్ళందరూ కూడా ఇక్కడికి రావాల్సిందే. ఇక్కడ మనము మహిళా పాలిటెక్నిక్ కళాశాల సంబంధించిన ఎంట్రన్స్ ఇది. ఇక్కడ బాన్సువాడ అండ్ బోధన్ నియోజకవర్గాలకు సంబంధించింది ఇక్కడ నుంచి ఎంట్రీ ఉంది. ఇది ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం బాన్సువాడ అండ్ బోధన్ సంబంధించిన ఎంట్రీ. ఇక్కడ క్షుణ్ణంగా తనిఖీలు చేసేసి వాళ్ళని లోపల పంపిస్తూ ఉన్నారు. ఇక్కడ కొంతమంది ఉన్నారు, ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఎట్లా ఉంది ఏంది
ఈరోజు మరి మేము హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తున్నాం. విజయం డంకా మోగించి మోగిస్తాం. తప్పకుండా విజయం మాదే. గోనా జిందాబాద్.
చెప్పండి.
ఈరోజు ఈ కౌంటింగ్లో భాగంగా చూస్తూ ఉంటే ప్రజలందరూ కూడా టీఆర్ఎస్ పార్టీ కారు గుర్తుకు మద్దతు తెలిపినట్టు మహిళలు కానీ మరి వృద్ధులు కానీ చాలా సీక్రెట్ ఓటింగ్స్ చాలా భారీ మెజార్టీతోటి ఎమ్మెల్యే బాజిరెడ్డి గోవర్ధన్ గారు గెలుస్తారని మేము పూర్తిగా నమ్మకంతో ఉన్నాం. జై తెలంగాణ.
ఆర్మూరు మన నిజామాబాద్ రూరల్ సంబంధించిన అంశము అక్కడ లాస్ట్కు ఉన్నది వాళ్ళకి ఎంట్రీ గేటు. కంప్లీట్గా ఎవరికి వారు గెలుపు ధీమాలో వాళ్ళందరూ కూడా ఉన్నారు. మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ పోలీస్ భద్రత గట్టిగా ఏర్పాటు చేశారు. అక్కడ పోలింగ్ సిబ్బంది సంబంధించింది వాళ్ళకి వాహనాలు, ఆ కౌంటింగ్ ఏజెంట్ సంబంధించిన వాహనాలు కూడా ఏవి కూడా ఇక్కడ అనుమతించడం లేదు. వాళ్ళందరూ కూడా అక్కడే సిఎస్ఐ గ్రౌండ్లో పార్క్ చేసిన తర్వాతనే ఆ వెహికల్స్ని దిగేసి వీళ్ళు ఇక్కడికి రావాల్సిందే ఖచ్చితంగా. నిజామాబాద్ సంబంధించిన రూరల్ అంశం చూసినట్లయితే అక్కడ మనం కంప్లీట్గా నిజామాబాద్ సంబంధించింది రూరల్, తర్వాత అర్బన్ ఇక్కడ నుంచి ఎంట్రీ పెట్టారు. మిగతా అన్ని కూడా సరౌండింగ్ చుట్టూగా ఉన్నది. ఎక్కడ కూడా కౌంటింగ్ ఏజెంట్ సంబంధించిన పాసులు లేకుండా వాళ్ళకు అనుమతించడం లేదు. ఎన్నికల అబ్జర్వర్ ఎన్నికల అబ్జర్వర్ ఆధ్వర్యంలో ఈ యొక్క కౌంటింగ్ ప్రక్రియ అనేది కంప్లీట్గా కొనసాగుతుంది. ఇది ఇక్కడ వాహనాలు పార్కింగ్ చేసేసి వస్తూ ఉన్నారు, మనం చూస్తూ ఉన్నాము. ఇది సిఎస్ఐ గ్రౌండ్. క్షుణ్ణంగా తనిఖీలు చేసిన తర్వాతనే పంపిస్తున్నారు. ఈవెన్ మీడియా ప్రతినిధులైనా కానీ పాసులు లేకుండా ఎవరిని పంపించడం లేదు లోపలికి. కంప్లీట్గా పోలీస్ భద్రత మాత్రం మూడంచెలుగా పోలీస్ భద్రత ఏర్పాటు చేశారు. సిపి కల్మేశ్వర్ ఆధ్వర్యంలో ఈ యొక్క బందోబస్తు పర్యవేక్షణ కొనసాగుతుంది. మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ కూడా ఎంట్రీ దగ్గర పోలీసు అంటే అడుగడుగున పోలీసు తనిఖీ చేసిన తర్వాతనే వాళ్ళని లోపలికి పంపించడం జరుగుతుంది. ఇక్కడ ఇది ఇప్పటివరకు ఉన్న సమాచారము. మీకు ఓట్ల లెక్కింపు ప్రారంభమైన తర్వాత ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తాము. చూస్తూ ఉండండి మీ కే సిక్స్. కెమెరా పర్సన్ అభిలాష్తో శ్రీనివాస్, కే సిక్స్ న్యూస్.